దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవా నీకు తోడుగానున్నాడు. రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో మనం భయపడుతూ ఉంటాం, మనం దిగులు చెందుతూ ఉంటాం. మన ఈ జీవిత ప్రయాణంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవరోధాలు మనకి ఎదురవుతూ ఉంటాయి. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి మనకి ఎదురుపడుతుంది. ఆర్థిక సమస్యలే కానివ్వండి, మానసిక సమస్యలే కానివ్వండి, శారీరక సమస్యలే కానివ్వండి, ఏదైనా సరే మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలో తెలియదు. దుఃఖం, కన్నీళ్ళు, భయం మనల్ని ఆవరించి ఉంటాయి. ఒక్కసారి మీరు దావీదు మహారాజుని జ్ఞాపకం చేసుకోనండి. తన సొంత మామే తనను చంపాలని చూసినప్పుడు అరణ్యానికి పారిపోయాడు. కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. అతనికి తోడుగా ఉండి అతన్ని రక్షించాడు. తిరిగి అతని రాజ్యాన్ని అతనికిచ్చి నలభై సంవత్సరాలు పరిపాలించేలా చేశాడు. అటువంటి మహా గొప్ప దేవుడు, ఎటువంటి ఆధారం లేదు, ఎటువంటి అవకాశం లేదనుకున్నటువంటి ప్రతి సందర్భాల్లో దేవుడు మనల్ని ఎంతగానో హెచ్చిస్తూ ఉంటాడు. చెయ్యని తప్పుకి నేను శిక్షను అనుభవిస్తున్నాను, నాకెందుకు ఇలా ఉంది, అన్ని తప్పులు చేసి సంతోషంగా ఆనందంగా ఉన్నారు, వారి వల్లే నేను కూడా ఉంటాను అని నీవు అనుకునవద్దు. ప్రియ సహోదరులారా, ఒక్కసారి మనం యోసేపుని జ్ఞాపకం చేసుకుంటే, తన యజమానురాలు తనతో కలిసి పాపం చేయమన్నప్పుడు ఆ పాపం నుండి పారిపోయినందుకు దానికి బహుమానంగా రెండు సంవత్సరాలు జైల్లో అతన్ని ఉంచుతారు. రెండు సంవత్సరాలు జైల్లో ఉంచినంత వరకు కూడా యోసేపు ఏమాత్రము కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవుడు కూడా అతనికి తోడుగా ఉన్నాడు. ఆశ్చర్యకరమైన రీతిగా అతన్ని విడిపించి అదే దేశానికి ప్రధానమంత్రిని చేశాడు. ప్రియ సహోదరులారా, మీ ఓర్పుకి మీ సహనానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఎదురు చూసినట్లయితే చక్కటి ఫలితాన్ని పొందుకుంటారు. మధ్య వరకు చివరి వరకు ఉండి మీ సహనాన్ని కోల్పోయినట్లయితే ఎటువంటి ప్రయోజనం కూడా మీకు ఉండదు. ప్రియ సహోదరులారా, మనం అందరం కూడా దేవుని బిడ్డలం. దేవుడు మనకి ఉపదేశించినటువంటి పవిత్రమైనటువంటి ఆజ్ఞల్ని మనం పాటించాలి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. మొట్టమొదటిగా మనం అలా చేయాలి అంటే మన కుటుంబ సభ్యుల్ని, మన అక్క చెల్లెల్ని, అన్నదమ్ముల్ని, మన తల్లిదండ్రుల్ని మనస్పూర్వకంగా వాళ్ళని ప్రేమించాలి. వారి పట్ల ఎటువంటి ద్వేషం కూడా మనకు ఉండకూడదు. మీలో ఎప్పుడైతే మీ ఇంట్లో వారిని స్వచ్ఛంగా ప్రేమించే హృదయం మీకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఎదుటి వారిని కూడా ప్రేమించగలిగే హృదయం మీకు వస్తుంది. మొట్టమొదటిగా మనం మన కుటుంబ సభ్యులను ప్రేమించాలి. వారి పట్ల ఏమాత్రము కూడా అసూయ, ద్వేషం అనేది మనం ఉంచుకొనకూడదు. అలాగే మనకి గాయమైతే మనం ఎలా అయితే ప్రతి స్పందిస్తూ ఉంటామో ఎదుటివారికి కూడా గాయం కలిగినప్పుడు, మన పొరుగువారికి గాయం కలిగినప్పుడు అదేవిధంగా స్పందించాలి. వారి పట్ల మన యొక్క ప్రేమని కనపరచాలి. అది క్రొత్త నిబంధనలో దేవుని యొక్క ఆజ్ఞ. కాబట్టి మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకునే బిడ్డలుగా మనం జీవించాలి. ప్రియ సహోదరులారా, మనకి సమయం లేదు. సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఉన్న సమయాన్ని వృధా చేసుకుంటూ దేవుని వాక్యం చదవకుండా, ఆయనకి ప్రార్థించకుండా నీవు జీవించినట్లయితే నీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుని బైబిల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి నిగూఢమైన విషయాలు మనం ధ్యానించుకుని వాటి ప్రకారం మనం జీవించగలగాలి. అప్పుడే మనం పరలోక రాజ్యాన్ని పొందుకోగలం. అటువంటి మహా గొప్ప ధన్యతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు మిమ్మల్ని స్వచ్ఛంగా అన్వేషించాలని, హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆరాధించాలని ఉన్నప్పటికీ వారికి ఉన్నటువంటి చెడు అలవాట్ల వలన మీకు దూరం అవుతున్నారు ప్రభా. మొట్టమొదటిగా వారికి ఉన్నటువంటి చెడు అలవాట్లని, చెడు తలంపుల్ని, చెడు ఊహల్ని వారి నుంచి తొలగించండి. పవిత్రమైనటువంటి జ్ఞానాన్ని మీ బిడ్డలకు దయచేయండి. పవిత్రమైనటువంటి సత్ప్రవర్తనని మీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. వారి జీవితాల్లో ఏమి కొరతగా ఉన్నాయో మాకైతే తెలియదు నాయన. మమ్మల్ని సృష్టించినటువంటి సృష్టికర్త మీకు అన్నీ తెలుసు నాయన. తండ్రి, మీ కృపలో మమ్మల్ని వర్ధలు చేసుకోండి. ప్రతి బిడ్డకి కావాల్సినటువంటి క్షేమాన్ని, అభివృద్ధిని మీరే దయచేయండి. మీ మెండైన ఆశీర్వాదాలతో మీ బిడ్డలను నింపండి ప్రభా. వారు ప్రార్థన చేస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనని మీరే అంగీకరించండి. వారి యొక్క ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయండి ప్రభా. వారు ఎలాంటి సమస్య చేత బాధపడుతున్నారు, ఏమి కావాలని కోరుకుంటున్నారు, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేటటువంటి మహా గొప్ప దేవుడు నాయన. వారి యొక్క ప్రాణాన్ని తృప్తిపరచమని, వారికి ధైర్యాన్ని అనుగ్రహించమని, వారి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మదిని దయచేయమని, ప్రార్థనలో మళ్ళీ తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.